Welcome to COMRADETV TELUGU news channel ప్రతినిధి ఒంటేరు రమేష్ చంద్ర, పరకాల. వృద్ధురాలిపై ప్రతాపం చూపాడు. అకారణంగా చెంప చెల్లుమనిపించాడు. ఆమె రివర్స్ అయింది. రెండు పీకింది. దాంతో ఆమె కొడుకుపై దాడి చేశారు. నా కొడుకునే కొడతావా అంటూ మళ్లీ నాలుగు పీకింది. పెద్దలకు గులాంగిరి చేస్తూ పేదలపై జులుం ప్రదర్శిస్తే ఇలా దెబ్బలు తినక తప్పదు. వరంగల్ హన్మకొండ ఫోర్ట్ రోడ్డులో రోడ్డు పక్కనున్న ఓ హోటల్లో జరిగిన ఘటన. సమయం మించిపోయాక నడిపిస్తున్నాం రా అంటూ సిలిండర్ తీసుకువెళ్లే ప్రయత్నం చేసిన ఎస్ఐ, మేము సమయం లోపలే మూసివేశామని, ఎందుకు జులుం చేస్తున్నారని నిలదీసి అడ్డుకున్న నిర్వాహకులు.